ஆனா ஆ பார்த்து యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధమైన హానికరమైన లేదా చట్ట విరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము ప్రతి వ్యక్తిని జ్యోతి బాబు ఎక్కడ మన ఎక్కడా బాబు హై స్కూల్ సిగరెట్లు బాగా కల్తున్నాడు లేదా నువ్వు బాబు హై ఎక్కడ ఎక్కడాకూల్ ఏదో సిగరెట్లు కలుతున్నారా బాగుంటుందా స్కూల్ ఎవరైనా సిగరెట్లు కల్చమంటే కాల్చందా దాని వల్ల మీ జీవితాలు పాడైపోతాయి అర్థమవుతున్నా ఆ జోలు కలకండి అదే బాబు ఏం చూతున్నావు నువ్వు అమ్మా ఓకే వెరీ గుడ్ అందరికీ నమస్కారం ఈ రోజు గౌరవ రాష్ట్ర డీజీపీ గారు ఉత్తర్వు ప్రకారం అదేవిధంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జీ బిందువ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం డ్రగ్స్ వద్దు సైకిల్ తొక్కడం ద్వారా శారీరక పట్టుదల పెంచుకోవాలని యువతకి ఒక సందేహం ఇచ్చేలాగా ఈ రోజు మా ప్రతిపాడు సర్కిల్ పరిధిలోని మా ప్రతిపాడు పోలీస్ స్టేషన్లో లో ప్రతిపాడు నేను మా ప్రతిపాడు శేఖర్ మా సిబ్బంది అంతా కలిపి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరితో కూడా సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఒక ఈ డ్రగ్స్ నియంత్రణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఈగిల్ ఉందో వన్ నైన్ సెవెన్ టూ టోల్ ఫ్రీ నెంబర్ ఉందో ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఎక్కడైనా ఎవరైనా ఏ టైంలోనైనా డ్రగ్స్ అందిన డ్రగ్స్ వాడినా ఇమీడియట్ గా ఎవరైనా తెలియపరిస్తే కనుక అటువంటి వ్యక్తుల మీద కట్టిన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా సమాచారం ఇచ్చినటువంటి ఎవరైతే చూడారో వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా సీక్రెట్ గా ఉంచడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ మీ పిల్లలందరూ కూడా ఏ విధంగా ఉంటున్నారు ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళ ప్రవర్తన ఏ రకంగా ఉన్నది ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూసుకొని మన యొక్క రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని తీర్చిదిద్దాలని మేము అందరం కోరుకుంటున్నాం థ్యాంక్ యూ కాకినాడ ఎస్పీ గారి అని శ్రీ మాధవ గారి ఉత్తర్వుల ప్రకారము మరియు మా ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరిరాజు గారు ఆదేశాల ప్రకారం మరియు సిఏసి సూరప్పారావు గారు ప్రతిపాడు సర్కిల్ సిఏ గారు అయిన సూరప్పారావు గారు ఆదేశాల ప్రకారం ఈ రోజు ఆ పోలీస్ స్టేషన్ లో ఆ డ్రగ్స్ బ్రో సైకిల్ బ్రో అనే నినాదాలతో ఈ రోజు సైకిల్ తొక్కడం అయిందండి అంటే ఏం యువత ఈ మధ్య కాలంలో ఆ ఎక్కువగా డ్రగ్స్ కి గాంజాకి ఎడిక్ట్ అవుతున్నారు సో వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కోసం అని చెప్పి ఈ రోజు మేము ఈ సైకిల్ ర్యాలీ ఒకటి కండక్ట్ చేసాము దీంట్లో యువత అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు అంటే ఏం కాదండి మనము హెల్త్ పరంగా శారీరకంగా దృఢంగా ఉంటే ఏదైనా సాధించగలము అట్లానే ఈ మధ్యకాలంలో ఎక్కువగా యువత దీనికి బానిసైపోయారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం కోసం అని మేము రెగ్యులర్ గా కూడా స్కూల్స్ కి వెళ్ళి కాలేజెస్ కి వెళ్ళి యువత ఎవరైతే ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది దీనిపై మా ఎస్పీ గారు ఈగల్ క్లబ్ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేశారు ఆ ఈగల్ క్లబ్ వాళ్ళు కూడా ప్రతి స్కూల్కి కాలేజీకి వెళ్ళి వాళ్ళకి డ్రగ్స్ మీద ఏ విధంగా వాళ్ళకి దాని యొక్క పరిణామాలు ఏ విధంగా ఎదుర్కొంటారు దాంట్లో కేసు ఇన్వాల్వ్ అయితే ఏ విధంగా ఉంటది అని అన్ని వివరించడం జరుగుతుందండి ఇది ఎన్డిపిఎస్ ఎవరైతే డ్రగ్స్ కలిగి ఉన్నా గానీ డ్రగ్స్ అమ్మినా గానీ డ్రగ్స్ రవాణా చేసినా గానీ గాంజా గానీ డ్రగ్స్ కానీ రెండు కానీ చేస్తే కనుక ట్వంటీ ఇయర్స్ వరకు కూడా దీని యొక్క ఇంప్రెజన్మెంట్ ఉంటదండి సో ఎన్డిపిఎస్ యాక్ట్ ద్వారా వీళ్ళని శిక్షించడం జరుగుతుంది సో ప్రతి ఒక్కరికి కూడా మేమిచ్చే మా పోలీస్ ద్వారా గానీ మీకు ఇచ్చే నినాదం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఎవరు కూడా ఇటువంటి ఎడిక్ట్ అయితే కనుక వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అని చెప్పి అందరికీ ఇలా చెప్పడం జరుగుతుంది ఈ రోజు ఆ ఉద్దేశం ఇదేనండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్